హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. ఇది Ropeway అండి. శ్రీశైలంలో Ropeway ఉంది కదా, అది ఎక్కడానికి వెళ్ళామన్నమాట. చూసారా పెద్ద చక్రం ఎలా తిరుగుతుందో చూడండి. చిన్న చిన్న చక్రాలు అలా ఆ రోప్ మీద కిందకి వెళ్తుంది అనమాట. ఇనుప అది చూడసారా, అటు ఎక్కారనమాట. దానిలో కిందకి వెళ్తున్నారు. అటుపక్క నాలుగు బోగీలు, ఇటుపక్క నాలుగు బోగీలు ఉంటాయండి. ఒకటి కిందకి వెళ్ళాక ఒకటి పైకి వస్తుంది, మళ్ళీ పైన వచ్చాక మళ్ళీ కిందది వస్తుంది అనమాట. మేము కూడా ఎక్కడానికి వెళ్ళాము, ఎక్కాము. ఇప్పుడే స్టార్ట్ అయింది మాది, కిందకి దిగుతుంది అనమాట. దీనిలో ఎక్కితే వ్యూ మొత్తం కనిపిస్తుంది అండి మంచిగా. శ్రీశైలం అది కూడా కనిపిస్తుంది, డ్యాము శ్రీశైలందే. మంచిగా చుట్టూ అడవి మొత్తం కనిపిస్తుంది. రెండు కొండల మధ్య మంచిగా గంగమ్మ తల్లి చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. శ్రీశైలం డ్యామ్ కూడా కనిపిస్తుంది అండి మంచిగా. ఒకసారి వెళ్ళినప్పుడు ఎక్కండి, బాగుంటుందండి పైనుంచి. మేమైతే కిందకి దిగేస్తున్నాం అనమాట. ఇప్పుడు కిందకి దిగేశాక అటుపక్క బోటింగ్ ఉంది, కావాలంటే బోటింగ్ ఎక్కేసి రావచ్చు. ఈ Ropeway పిల్లోళ్ళకి పిల్లోళ్ళకి అరవై రూపాయలు, పెద్దోళ్ళకి ఎనభై రూపాయలు అండి. ఇది కిందికి వచ్చాక అనమాట ఆ బోటింగ్ అది చూపిస్తున్నా నేను. ఆ మెట్లు వచ్చేసి పాతాళ గంగ కాడికి పోతాయండి. ఇటు నుంచి వెళ్ళి అక్కడ స్నానం చేయొచ్చు. ఇది బోటింగ్ ఏరియా అనమాట. ఇప్పుడు ఎలా పైకి వచ్చాము మేము, తర్వాత ఎక్కటానికి అనమాట, పైకి వెళ్ళటానికి. చూసా శ్రీశైలం ప్రాజెక్ట్ ఎంత బాగుందో చూడండి, డ్యామ్ బాగుంది కదా. ఇది పైకి వచ్చాక ఇదంతా తీసాను నేను, చుట్టూ కొండలు ఆ నీళ్ళు అనమాట. రెండు కొండల మధ్య గంగమ్మ తల్లి బాగుంది. ఆ బోటింగ్ అక్కడ మధ్యలో వరకు తీసుకెళ్ళి ఆపేస్తుంది. ఇది పైన చెక్ కింద చక్రం అండి. కిందకు వచ్చాక ఇది ఇలా ఉంటుంది అనమాట. చూడు పైనుంచి కిందకు వస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు మేము పైకి వెళ్ళాలన్నమాట. చూడండి ఇప్పుడు పైకి వెళ్తుంది. ఆ తర్వాత మేము ఎక్కుతాం అవతల పక్క. ఎక్కేసాం మేము కూడా, వెళ్తుంది పైకి. చాలా బాగుంటుంది పైనుంచి చూస్తే. మీరు కూడా ఒకసారి ఎక్కండి, మంచిగా మొత్తం కనిపిస్తుంది భలేగా. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. వెళ్ళినప్పుడు తప్పకుండా ఒకసారి ఎక్కండి.